ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి శ్రీ మహాక్షేత్రము శ్రీ మహా ఆశ్రమము పల్నాడు జిల్లా 522615. సనాతన హిందూ భారతదేశము విశిష్టత, సనాతన హిందూ పండుగల ప్రాశస్త్యము భారతదేశ వ్యాప్తముగా మరియు విశ్వవ్యాప్తముగా ఎంతో కీర్తిని ఉన్నతిని పొంది ఉన్నవి. ఇటువంటి సనాతన హిందూ భారతదేశాన్ని మరింత అభివృద్ధి చేయుటకు, ఈ యొక్క కీర్తిని ఇనుమటింపజేసుకున్నటకు ప్రతి సనాతన హిందూ బంధువు కృషి చేయవలసిన ఆవశ్యకత ఉన్నదని తెలియజేయుచున్నాము. అందుకు ప్రతి సనాతన హిందూ బంధువు మీ యొక్క అందుబాటులో ఉన్న సామాజిక మాధ్యమాలనందు మీ స్వరమును వినిపించండి. ఏమని అంటే, హిందూ భారతదేశ సంస్కృతిని ఉన్నతిని కాపాడాలి, మరింత అభివృద్ధి చేయాలి అంటే హిందువులకే సాధ్యమైనది. ఇతరులకు అన్యులకు అది ఒక పట్టని అంశము. అందుకోసము ప్రతి సనాతన హిందూ బంధువు 2029 ఎన్నికల నాటికైనా హిందూ భారతదేశంలో హిందువులు మాత్రమే నామినేషన్ దాఖలు చేయాలి, హిందువులు మాత్రమే ఓట్లు వేయుటకు అర్హులు అని కేంద్ర ప్రభుత్వము ఉత్తర్వులను వెలువరించవలసిందిగా ప్రతి సనాతన హిందూ బంధువు మీ యొక్క స్వరాన్ని వినిపిస్తూ ప్రతిపాదిస్తే తప్పకుండా జరుగుతుంది. తద్వారా సనాతన హిందూ భారతదేశ సంస్కృతిని, గౌరవాన్ని, పండగల విశిష్టతను మరింత అభివృద్ధి పరుచుకోవచ్చు అని తెలియజేయుచున్నాము. సనాతన హిందూ భారతదేశ గౌరవము ఎంత దిగజారిపోతుందో నేడు 2వ తేదీ జనవరి 2026 నిన్నటి తేదీ నాడు, మొన్నటి తేదీ నాడు వార్తలను వీక్షించండి. మరి మన సనాతన హిందూ భారతదేశ గౌరవాన్ని, మన పండగల ఉన్నతిని రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది అని తెలియజేయుటకు ఉగాది నాడు, ఉగాది తదుపరి రోజు వార్తలను వీక్షించండి.
ఇప్పుడు తెలియజేయండి. మీ స్వరాన్ని మీకు అందుబాటులో ఉన్న ప్రతి సామాజిక మాధ్యమాల్లోనూ సనాతన హిందువులు మాత్రమే ఎన్నికలలో నామినేషన్ దాఖలు చేయుటకు, ఎన్నికలలో ఓట్లు వేయుటకు అర్హులుగా వెనువెంటనే కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయవలసిందే అంటూ మీ స్వరాన్ని వినిపించండి. అప్పుడు సనాతన హిందూ భారతదేశ సంస్కృతి, మన హిందువుల పండుగలు ఉన్నతిగా రక్షించగలుగుతాము, మరింత అభివృద్ధి చేయగలుగుతాము. మన హిందూ భవిష్యత్తు తరాలు ఎంతో ఉపయోగపడుతుంది అని తెలియజేస్తూ ఓం నమః శివాయ.